See here. So మనం సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటే కనుక మీరు మనం చేయాల్సింది మ్యాథమెటిక్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. మరి సైనిక్ స్కూల్కి కనుక మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే మీరు ఆన్లైన్లో కావచ్చు లేదా ఏదైనా కోచింగ్ సెంటర్లో కానీ ఎక్కడైనా సరే కోచింగ్ తీసుకుంటే మీరు ప్రిపరేషన్లో ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామినేషన్లో ఏ విధంగా వాళ్ళు they ask the questions అనేది మైండ్లో పెట్టుకోండి. అప్పుడే మీరు సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మ్యాథ్స్లో 150/150 తెచ్చుకోగలరు. సో ఈసారి వీలైనంత ఎక్కువ మందికి మ్యాథ్స్లో 150/150 తెప్పించాలి అనేటువంటి ఒక ఆలోచనతో మ్యాథ్స్ నేను సింపుల్గా ఎట్లా చేయాలి అనే దాని గురించి ఒక సిరీస్ స్టార్ట్ చేశాను. మరి ఆ సిరీస్లో భాగంగా ఈరోజు క్వశ్చన్స్ చూద్దామా? మరి మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి నేర్చుకోండి ఎట్లా నేను ఫాలో అవుతున్నాను, క్వశ్చన్ని ఎలా రీడ్ చేయాలి, క్వశ్చన్ని ఎలా అనాలిసిస్ చేసుకోవాలి, ఆప్షన్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మనము ఇప్పుడు చేస్తున్నటువంటి వీడియో యొక్క ఉద్దేశం. మరి చూడండి, first question, the number of girls in a class are 7 times the number of boys, 7 times the number of boys. Which value can never be the total students? Which can be never, which can never be, which can never, word మీరు చూసుకోవాలి, which can never be the total students. Total students A number అయితే అయ్యే ఛాన్స్ లేదు అని అంటున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవాల్సింది క్వశ్చన్ని ఫస్ట్ ప్రాపర్గా రీడ్ చేయండి my dear students. మళ్ళీ ఒకసారి చేస్తాను. The number of girls in a class are 7 times of number of boys. Number of boys కంటే గర్ల్స్ 7 టైమ్స్ ఎక్స్ట్రా ఉన్నారట. For example number of boys x అనుకుంటే గర్ల్స్ 7 టైమ్స్ కాబట్టి దీనికి మనం 7 టైమ్ అంటే 7 into x that is equals to 7x అవుతుంది. ఇప్పుడు నెంబర్ ఆఫ్ బాయ్స్ ఎక్స్ అయితే నెంబర్ ఆఫ్ గర్ల్స్ 7x అవుతుంది. So 7x plus x is equals to 8x. So మీరు ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాల్సింది, మీకు ఇక్కడ వచ్చింది ఏంటంటే ఇక్కడ ఎక్స్ వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలంటే టోటల్ అనేది ఖచ్చితంగా 8తో అయ్యి ఉండాలి. 8 టేబుల్తో వచ్చేవి ఏమున్నాయి? 40, 8 5 are 40, B 48, 8 6 are 48, 24, 8 3 are 24. మనకి క్వశ్చన్లో ఏమి ఇచ్చారంటే can never be the total students అంటే, can never be the total student అంటే 8 టేబుల్లో ఏదైతే నెంబర్ ఉండదో అదే మన ఆన్సర్. సో 30 అనేది 8 టేబుల్లో మనకి పర్ఫెక్ట్ గా రాదు కాబట్టి 30 అనేది can never be the total students. ఎందుకంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 30 వేసుకుందాం, 30 అవుతుంది. X is equals to 30 by 8 అంటే పర్ఫెక్ట్ గా 8 టేబుల్లో రాదుగా, 8 4 32 అవుతుంది. సో ఇక్కడ వాళ్ళు అన్నది ఏంటి, can never be the total students అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 40 తీసుకుందాం, 8x is equals to option A తీసుకుంటే x is equals to 40 by 8, 8 1 are 8 5 are, yes x value 5 అవుతుంది. కాబట్టి టోటల్ స్టూడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే 40లో ఏమో కొంత పార్ట్ గర్ల్స్ అయితే 1 పార్ట్, సో బాయ్స్ అయితే కనుక 7 పార్ట్స్ గర్ల్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
అలాగే పి కూడా సింపుల్గా చెప్పాలంటే 8 టేబుల్లో ఏ నెంబర్ అయితే రాదో అదే మన ఆన్సర్ అకార్డింగ్ టు వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్కి. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ మనకు ఒక హింట్ ఇచ్చారు, the number of girls are in a class are 7 times of the number of boys. So which value can never be the total students, can never be the total students, can never be the total students అన్నారు. అంటే మనకి 7x, మీరు 7 టేబుల్లో అనుకోకూడదు, ఇక్కడ 7x అవుతుంది గర్ల్స్, ఎందుకంటే బాయ్స్ x అనుకుంటే కనుక గర్ల్స్ 7x అవుతుంది. 7x plus x 8x, ఖచ్చితంగా 8 టేబుల్లో రావాలి. 8 టేబుల్లో లేనిదే మన ఆన్సర్ అవుతుంది, ఎందుకంటే can never అన్నారు. ఇలాంటివి మనం ఒక్కొక్కసారి can never, no ఇలాంటి వర్డ్స్ని మనం సో నెగ్లెక్ట్ చేసేస్తాము. సో మనం అయ్యేది ఏముందో అనుకొని 8 టేబుల్లో వచ్చేది ఫస్ట్ ఆప్షన్ ఉంటే అది పెట్టేస్తూ ఉంటాం, తర్వాత తెలిసిందే వాళ్ళు ఆపోజిట్ అడిగారని. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, can never అంటే అది దాంతో డివిజిబుల్ కానిది అని అర్థం. ఓకే రైట్, మరి చూసారు కదా ఇలా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నేను మళ్ళీ క్వశ్చన్ని నోట్ చేస్తున్నాను. సెకండ్ క్వశ్చన్ 3034 మైనస్ బ్రాకెట్లో 1002 డివైడెడ్ బై 20.04. అంటే according to the BODMAS rule మనము బ్రాకెట్లో ఉండేది చేసుకోవాలి. చాలా మంది బ్రాకెట్లో ఉండేది ఏ విధంగా సాల్వ్ చేస్తారో నేను చెప్తాను, అసలు అలా సాల్వ్ చేయకూడదని నేను చెప్తాను. మళ్ళీ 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 నేను చెప్పేది చేస్తాను. బ్రాకెట్లో ఉండేదాన్ని చాలా మంది ఎలా సాల్వ్ చేస్తారో నేను చెప్తాను, అలా చేయకూడదు ఇలా చేయండి అని కూడా నెక్స్ట్ చెప్తాను. సో ఇక్కడ చూడండి, మనం బ్రాకెట్లో ఉండేది చేసుకోవాలి. 1002 బై 20.04. మనకి సాధారణంగా చెప్పేది, నేర్పించేది, నేర్చుకునేది ఏంటంటే డెసిమల్ పాయింట్స్ ని మనము ఎలిమినేట్ చేసుకోవాలి. ఇక్కడ 2 డెసిమల్ ప్లేస్ ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్ అండ్ అగైన్ డినామినేటర్ ని 100 తో మల్టిప్లై చేసుకుంటే ఇక్కడ పైన 100200 అవుతుంది. ఇది మల్టిప్లై చేసేస్తే 2004 అవుతుంది. యాక్చువల్గా మనం కూడా దానికోసమే చేస్తున్నాం, ఈ డెసిమల్స్ క్యాన్సిల్ అయిపోవడం. ఇప్పుడు ఏం చేస్తాం, 2004 తో క్యాన్సిలేషన్ చేసుకుంటాము. It's okay, ఇది చాలా మంచి పద్ధతి, మనకు నేర్పించేది ఇదే. ఫస్ట్ స్టార్టింగ్ లో డెసిమల్ రిమూవ్ చేయాలి అంటే how many places are there before the decimal అని చూసుకొని, ఆఫ్టర్ the decimal చూసుకొని ఆ ప్లేస్ అన్ని జీరోస్ పెట్టుకుంటాం. ఇవన్నీ తెలిసిందే. కానీ ఇలా చేస్తే మనకి టైం సేవ్ అవుతుందా? మిస్టేక్స్ వచ్చే ఛాన్స్ ఉంది. పర్ఫెక్ట్ గా చూడండి, ఇక్కడ మనకి 1,00,200 బై 2004 అంటే మనం పర్ఫెక్ట్ గా చేయగలమా? ఇవన్నీ కూడా మనకి చాలా అంటే గందరగోళం అండ్ టైం కూడా ఎక్కువ చేస్తుంది. ఇలా చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు. ఏం చేయాలి సార్ ఇలా చేయకపోతే? కాన్వర్ట్ సిచ్యువేషన్ లోనే అలా వెళ్ళాలి. అలా కాకుండా కొన్ని స్మార్ట్ గా ఆలోచించండి. ఇక్కడ 20 ఉంది, 20.04 అంటే 20 ఉంది కదా. 20 టేబుల్లో ఇక్కడ 1000 ఇక్కడ 1000 కాకుండా 1000 ఉంది అనుకుందాం, దగ్గర వాల్యూ తీసుకున్నాం, 1000 ఉందా అనుకుందాం. 1000 బై 20 అంటే ఏమొస్తుంది? 50 వస్తుంది.
1000 బై 20 వేసుకున్నాను, 50 వస్తుంది. అదేంటి సార్ ఇక్కడ 2 ఉందిగా, మీరేంటి 1002 వేశారు, 1000 వేశారు, 1002 ఉంది కదా. సరే ఆ 2 కూడా ఉంది కదా, ఆ 2ను కూడా చూద్దాం. ఇక్కడ ఏమేమి మనం వదిలేసాం, ఇక్కడ చూడండి 20తో ఆల్రెడీ డివిజన్ చేస్తాం, ఇంకోటి ఏదో ఉందిగా డివిజన్ చేయడానికి, ఏంటది? ఎస్ 0.04. ఎందుకంటే 20 లేదు కాబట్టి 0.04 అంటున్నాం, 20 లేదు కాబట్టి 0.04 అంటున్నాం. ఇక్కడ చూడండి మనము సో డెసిమల్ ఉంది కాబట్టి సరే ఇందాక నేను చెప్పినట్టుగా 100 100 వేసుకుందాము, అప్పుడు 200/4 అవుతుంది. ఇలాంటప్పుడు మనం చేసుకోవచ్చు, అంటే 4 1 జా 4 50 జా, అంటే రిమైనింగ్ కూడా 50 వస్తుంది. మీకు మళ్ళీ నేను లాజిక్ చెప్తాను, మీకు కనుక కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటే మళ్ళీ చెప్తాను చూడండి. ఇక్కడ 1002 ఉందమ్మా, ఇక్కడ 20.04 ఉంది. నేనేం చేస్తానంటే 0.4 లేదనుకో, 0.04 లేదనుకున్నాను, ఇక్కడ 2 లేదనుకున్నాను. సరే 2 లేకపోతే ఏముంటుంది, 1000 ఉంటుంది. ఇక్కడ 0.4 తీసేస్తే 0.04 తీసేస్తే ఇక్కడ 20 ఉంటుంది. 1000/20 వేసుకున్నాను, 50 వచ్చింది. అదేంటి సార్ మరి రిమైనింగ్ ఉన్నాయి కదా, వాటిలో ఏం చేస్తాం, అది కూడా అవుతుందో లేదో చూద్దాం. 2 ఉంది, 2/0.04 వేసాను, ఇంటూ 100/100 చేశాను. సో అంటే ఇక్కడ పైన 2 into 100 200, 0.04 into 100 అంటే డెసిమల్స్ క్యాన్సిల్ అవుతుంది, 4 1 జా 4 50 జా. అంటే మీకు ఇండైరెక్ట్ గా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే 1002/20.04 అనేది, సో చూడండి మనకి 1 టైం అండ్ 50 టైమ్స్ టోటల్ గా అవుతుంది. కాకపోతే నేను స్ప్లిట్ చేసుకున్నాను నాకు వీలుగా ఉండటానికి. చూసారా, ఇలా చేసుకోవాలి సార్. ఏంటి సార్ ఇవన్నీ మాకు ఐడియాస్ ఎలా వస్తాయి సార్? ప్రాక్టీస్ చేస్తే వస్తాయి. సరే క్వశ్చన్ అయిపోయిందా? అవ్వలేదు, ఇంకా ఉంది. అంటే మనకి ఇక్కడ వాల్యూ ఏమొస్తుందంటే ఈ బ్రాకెట్లో వాల్యూ ఏమవుతుంది, 50 అవుతుంది. ఇక్కడ 3034 మైనస్ 50 చేయాలి మనం. సో 3034 మైనస్ 50 ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. 4 ఇక్కడ 13 ఉంటుంది కదా, సో మనం 13 మైనస్ 5 అంటే 8 అవుతుంది. 8 4 ఇక్కడితో మీరు స్టాప్ చేసేయండి దయచేసి. ఇక్కడ ఏముంటుంది, ఇక్కడ 9 ఉంటుంది, ఇక్కడ అవన్నీ వద్దు, 84 ఉంది. ఇక్కడ చూసుకోండి 84 ఏది యూనిట్స్, ఎస్ ఇక్కడ ఉంది కదా, అయిపోయింది. మీరు మళ్ళీ ఇది కూడా నేను చేసుకుంటాను, ఇక్కడ ఏముంది అని చెప్పేసి టైం వేస్ట్ చేయొద్దు. యూనిట్స్ ప్లేస్లో చూడండి, యూనిట్స్ ప్లేస్లో 4 వచ్చింది. అసలు ఎక్కడితోనే స్టాప్ చేసేయచ్చు. యూనిట్స్ ప్లేస్లో 4 ఉండేటువంటి నెంబర్ ఆప్షన్ ఏ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ మొత్తం చేయొద్దు అసలు ఇది కూడా బారోయింగ్ కూడా అవసరం. యూనిట్స్ ప్లేస్లో 4 ఉంది, ఏదో చూసుకోండి, ఆప్షన్ ఏలో యూనిట్ ప్లేస్ 4 ఉంది, that's it. ఇలా సింప్లిఫై చేసుకోవాలి. చూసారా ఇక్కడ 1002 డివైడెడ్ బై 20.04 చూడగానే మన మైండ్ వారేని ఇదేంటి ఇట్లా ఇచ్చారు బాబోయ్, 20.04తో నేను ఎట్లా డివిజన్ చేసేది? సరే పైన ఇంటూ 100 కింద ఇంటూ 100 చేసుకుంటూ వెళ్తాం, ఈ లోపల మన మొత్తం అంతా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అంతా కోల్పోతూ ఉంటాం. అలా చేయొద్దు, సింపుల్గా ఆలోచి. ఇక్కడ 20 ఉంది, ఇక్కడ 1000 ఉంది, కనిపిస్తుందిగా ఇన్నర్గా 20,000 50 అవుతుంది. సో ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 0.0 ఉంది. ఇప్పుడు మీరు నాలెడ్జ్ని బయటకు తీయండి.
ఇలా చేస్తే ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఇక్కడ దీని వాల్యూ ఏంటంటే 50 వస్తుంది. ఆ 50ని సపరేట్ చేయడం చాలా ఈజీ, దాన్ని కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు సపరేట్ చేయడానికి. ఓకేనా my dear students? నేను ఎందుకు ఇంతలా ఎలాబరేట్ చేసి చెప్తున్నాను అంటే మీరు ఎగ్జామినేషన్ పర్పస్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఇలాంటి లాజిక్స్ యూజ్ చేయాలి. అప్పుడే 150 బై 150 వస్తాయి. అందరిలాగా ఏదో మొత్తం చేసుకుంటాం సిరీస్ లెవెల్లో మనం ఏమైతే క్లాస్ రూమ్ చేస్తాం అలాగే అంటే కుదరదు. సరే, మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఎస్, 764 ఇంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్ దగ్గర నేను ఎక్స్ అని పెట్టుకుంటున్నాను, అంటే question mark value find out చేయాలంట. Divided by 250 is equals to 382. 382. ఇప్పుడు చూడండి, మనకి ఇది డివిజన్ ఉంది, ఇటువైపు వెళితే ఏమవుతుంది? 382 డివైడెడ్ బై ఇటువైపు వెళ్తే ఇంటూ అవుతుంది. సరే, ఎక్స్ వాల్యూ కావాలి కాబట్టి నేను ఎక్స్ని ఇటువైపు ఉంచేసి ఈ 764 అనేటువంటిది ఏదైతే ఉందో సో దీన్ని కనుక ఇటువైపు తీసుకొస్తే ఇక్కడ మల్టిప్లికేషన్ కాబట్టి ఇక్కడ డివిజన్ అవుతుంది. ఇక్కడ కూడా మీరు అనుకోవచ్చు ఏంటి సార్ ఈ నెంబర్స్ ఏంటి, నేను 2తో క్యాన్సిల్ చేసుకుంటే ఎప్పటికయ్యాను ఈ క్వశ్చన్ అని మన మైండ్లో మన హార్ట్లో ఒక రకమైన లైక్ నెగిటివ్ థాట్స్ వచ్చేస్తాయి. చాలా జాగ్రత్త చూడండి, మిమ్మల్ని ఏం కష్టపెట్టారు వాళ్ళు, మీ మైండ్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోమంటారు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 382 లేదమ్మా, 300 ఉందాం అనుకుందామమ్మా, 300 ఉంది అనుకుందాం. 300 టేబుల్లో ఇక్కడ 764 కాదు 600 ఉందనుకుందాం, అంటే 300 2 జర్ అవుతుంది కదా. అలాగే ఇక్కడ 82 ఉంది, ఇక్కడ 600 తీసేస్తే చూడండి నేను ఏ విధంగా చెప్తాను చూడండి, 764ని 600 ప్లస్ 164, ఇక్కడ 300 ప్లస్ 82. ఓకే, 300 టేబుల్లో 300 1 జర్ 300 2 జర్, అలాగే 81 82 1 జర్ 82 2 జర్, అంటే 2 ప్లస్ 2 4 అవుతుందా? కాదు. టోటల్గా మనకి ఏం తెలుస్తుందంటే ఇది 2 టైమ్స్ అవుతుంది. 382 అనేది 2 టైమ్స్ అవుతుంది. చూసుకోండి కావాలంటే 382 ఇంటూ 2, 2 2 జర్ 4, 2 8 జర్ 16, 2 3 జర్ 6, 6 ప్లస్ 1 764 అయిందిగా. సరే, ఎలా చెప్పాము సార్ 382 2 టైమ్స్ అని ఎలా చెప్పారు సార్? నేను ఊరికే అనుకున్నా 300 ఉంది, ఇక్కడ 700 ఉంది, సరే 600 ఉంది అనుకుందాం, 300 600 2 టైమ్స్ అవుతుంది. సో ఇది మొత్తం 2 టైమ్స్ అవుతుందా లేదా చెక్ చేసుకుంటాను, అంతే సింపుల్. 300 1 జర్ 300 2 జర్, ఇంకా మనకు తెలియదా 252 అంటే 2 1 జర్ 2 125 జర్. అది కూడా మనం చెప్పాలంటే ఏం చేయలేము, ఇక్కడ 2 125 ఉంది. సో 125 అంటే ఆప్షన్ డి అనేది ఆన్సర్ అవుతుంది. చూసారా, అంటే ఇక్కడ ఏమీ లేదు, మల్టిప్లికేషన్ డివిజన్ ఉంది, కానీ మన టైంని ఎక్కువగా కిల్ చేయడానికి వాళ్ళు ఇలాంటివి ఇస్తూ ఉంటారు. మనం అనుకుంటాం చాలా పెద్ద నెంబర్స్ ఉన్నాయి సార్, క్యాన్సిలేషన్ అంటే 2 1 జా 2 2 జా 2 2 అంటే 2తో చేసుకుంటూ క్యాన్సిలేషన్ అవుతుంది, ఇంత మన టైం అయిపోతుంది.
అప్పుడు ఏం చేయాలి? ఓకే, 382 ఇది ఉందంటే ఈ రెండింటికి 382 1 time, 382 2 times, 3 times అవుతుందేమో చూసుకోండి. అసలు 382 ఇంటూ 2 చేస్తే 2 2 4, ఏ అసెండింగ్లో యూనిట్స్లో ఉందో ఒకసారి ట్రై చేద్దాం. నేను అనేది ఏంటంటే 382 ఉంది, యూనిట్స్ ప్లేస్ ఇక్కడ 4 ఉంది, అంటే ఇంటూ 2 చేస్తే యూనిట్స్ ప్లేస్ 4 వస్తుంది కదా, ఒకసారి చేద్దామని చెప్పేసి చేయండి. మీకు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా అప్లై చేయండి, సింపుల్గా అయిపోవడానికి. 125 ఆన్సర్ చూసారు కదా. ఇట్లా ప్రిపేర్ అయితే కనుక మీరు ఇలా ఆలోచించడం మొదలు పెట్టేయండి ఇప్పటి నుంచే. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడో ఉంది కదా, ఇప్పటి నుంచి మామూలుగా చేసుకుంటాను కాదు, థింకింగ్ పవర్. నేను ఇలా చెప్పాను, నేను ఇలానే కాదు, మీరు కూడా వేరే లెవెల్ వేరే మెథడ్ ఏదైనా కనిపెట్టుకుంటూ ఉండండి మీరు చేసేటప్పుడే. ఓకేనా my students? Next చూద్దాం. ఎస్, ఇక్కడ చూడండి, ఇంకా చాలా ఈజీగా చేయొచ్చు. 1/4 ఇంటూ, ఇవేంటి ఇంతగా నెంబర్స్ ఇంత బిగ్గెస్ట్ నెంబర్ ఇచ్చేస్తున్నారు అని మీరు ఏం ఫీల్ అవ్వద్దు, నేను చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా చెప్పేస్తాను. Into 12 is equals to how much అన్నారు. మనం వాళ్ళు ఇచ్చినటువంటి న్యూమరికల్ వాల్యూస్ని ఏం చేయాలంటే మనకు అనుగుణంగా మార్చుకుందాం. ఎలా సార్ మనకు అనుగుణంగా? ఈజీగా చేయాలి. చూడండి, దీన్నే కనుక ఈ రెండు పెట్టి ఇంటూ చేసి అవన్నీ చేస్తుంది. ఇక్కడ 4 ఉందండి డినామినేటర్, ఇక్కడ న్యూమరేటర్ 12 ఉందండి. చేయండి, 4 1 జర్ 4 3 జర్ అయిపోయిందా? ఇక్కడ చూడండి, మనకు మిగిలినటువంటిది ఏంటో నేను వేస్తున్నాను. 4846 ఇంటూ, సారీ ఇక్కడ 4856 అమ్మా, 4856 4856 ఇంటూ 0.5. నేను బ్రాకెట్ని రిమూవ్ చేసేస్తున్నాను ఇంకా, అంటే ఎందుకంటే అన్ని మల్టిప్లికేషన్ ఉన్నాయి, ఇంటూ 3. ఇప్పుడు ఏం చేసుకుంటారు సార్ మీరైతే? ఏం చేస్తారు సార్? 4856ని మర్యాదగా 0.5తో మల్టిప్లై చేసుకుంటాము, తర్వాత 3తో మల్టిప్లై చేసి వచ్చేదేదో ఆన్సర్ పెడతాము. ఏం చేయొద్దు, మీరు ఏం మల్టిప్లై చేయొద్దు, ఏం చేయొద్దు, ఎడిషన్ చేస్తే వస్తుంది. ఏంటి సార్ ఇక్కడ సింబల్ ఏమో మల్టిప్లికేషన్ సింబల్ ఉంటే మీరు ఎడిషన్ చేస్తామంటారండి సార్? చేద్దాం. అసలు చూద్దాం ఈ రెండింటి సంగతి ఏంటో చూద్దాం. 3 into 0.5, 3 into 0.5 ఏమవుతుంది? 1.5 అవుతుందా లేదా? సరే, మీకు ఇంకా డౌట్గా ఉంటే చేసుకోండి. 3 5 జర్ 15, డెసిమల్ అవుతుంది, 1.5 అవుతుంది కదా. 3 హాఫ్లు 0.5 అంటే హాఫ్ కదా, 3 హాఫ్లు 1.5 కదా, 1.5 అవుతుంది. అంటే నేను ఇది కూడా చేయకుండా చెప్పేయచ్చు, 1.5 అవుతుంది. అంటే 4856 ఇంటూ 1.5. సార్ మళ్ళీ మల్టిప్లికేషన్ చేయాలి కదా, 50తో ఏం చేయొద్దు, 50తో ఏం చేయొద్దు. ఒక్కసారి చూడండి, ఈ 1.5 అంటే ఏంటంటే 4856 ఇంటూ 1. ఓకే, సో మళ్ళీ 0.5తో హాఫ్ అంటే ఇందులో హాఫ్ అంటే 4.856కి 561, అలాగే దీంట్లో హాఫ్ 4.86లో హాఫ్, 4.86లో హాఫ్ ఏమవుతుంది? 4000లో హాఫ్ 2000, 800లో హాఫ్ 400, అంటే 2400. చూడండి నేను ఎలా చేస్తున్నాను, ఎలా థింక్ చేస్తున్నాను. 56లో హాఫ్ 28.
ఈ రెండింటిని యాడ్ చేయండి, 4 ఓకే 7. ఆపుదామా ఒకసారి? ఇక్కడ 1 ఉంటుంది అంటే 8 వస్తుంది. 6 8 86 అండ్ 8 14 కదా, 4 అండ్ 8. ఇక్కడితో స్టాప్ చేద్దాం. 84తో ఇక్కడ ఏమైనా ఉందా? ఉంది కదా, ఆప్షన్ ఏ కరెక్ట్ ఆన్సర్. ఇంకా మీరు ఇది చేసినా చేయకపోయినా అవసరం లేదు. 2 1 అండ్ 7 7 2 8 4 అయిపోయింది, వచ్చేసింది అది కూడా. చూసారా? ఏంటి సార్ ఏంటి మాకు ఒక్క చిన్న కన్ఫ్యూజన్ ఉంది, ఒక్కసారి మళ్ళీ చూద్దాం. ఎస్ చూద్దాం రండి మళ్ళీ. ఇక్కడ ఏం లేదమ్మా, 1/4 into 4856 into 0.5 into bracket closed into 12. బాబోయ్ చాలా పెద్ద సమ్ ఇచ్చేశారు, మేము చేయలేము. అట్లా ఏం కాదు, మీకు చేసేటువంటి ఏ లాజిక్ అనేది రావాలి. 4 1 jar 4 3 jar, 3 into 0.5 అంటే 3 into 0.5 అంటే 1.5. మళ్ళీ 15తో మల్టిప్లై చేసుకోవద్దు. 4856 1 1 టైము, 4856లో 0.5 అంటే ఇందులో హాఫ్, 4856లో హాఫ్ అంటే మళ్ళీ ఏం కంగారు పడద్దు. 4000లో హాఫ్ 2000, 2 పెట్టాను. 800లో హాఫ్ 4400, 100 ప్లేస్లో 4 పెట్టాను. 56లో హాఫ్ 28, 28 పెట్టాను. ఈ రెండింటిని ప్లస్ చేసుకుంటే ఇంటూ చేసుకోవాల్సిన పని లేదు, దీన్ని ఇంటూ చేసుకోవాల్సిన పని లేదు. 7284 ఆన్సర్ వచ్చేసింది. దీన్ని ఇలా వినేసి ఆహా భలే ఉంది అనేయడం కాకుండా ఇది నోట్ చేసుకోండి. విన్నారు కదా, మీ ఓన్గా చేయండి, నేను ఎట్లా చేస్తాను అలా చేయండి. ఓకేనమ్మా, చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఈ న్యూమరికల్ వాల్యుయేషన్ చూసి మనం కంగారు పడకూడదు. నెక్స్ట్ వన్ చూడండి, 853 ప్లస్ క్వశ్చన్ మార్క్ దగ్గర నేను ఎక్స్ పెడుతున్నాను. X by 17 is equals to 1000. దీని గురించి కూడా చాలా మంది ఏం చేస్తారంటే వేసే ఎల్సిఎం చేసుకొని ఏం చేస్తూ ఉంటారు. అట్లా ఏమద్దు. X by 17 is equals to 1000. ఈ ప్లస్ వాల్యూని ఇటువైపు తీసుకొద్దాం, మైనస్ 853. ఓకే, ఇప్పుడు చూడండి, x by 17 is equals to మనం 1000 నుంచి 853ని సబ్ట్రాక్ట్ చేస్తే అసలు 53 ఇక్కడ ఉంది, 900కి వెళ్ళాలంటే 47, ఇక్కడ 1000 అంటే 147. X is equals to 147 into 17 అంతే కదా. 17 డివిజన్ అటువైపు వస్తే మల్టిప్లికేషన్. సార్ 17 టేబుల్తో నేనా మల్టిప్లికేషన్? బాబాయ్ అసలు మొత్తం మల్టిప్లికేషన్ నిన్న ఎవరు చేయమన్నారు? 7 టేబుల్లో 7 టైమ్స్ ఏమవుతుంది? యూనిట్స్ ప్లేస్ యూనిట్స్ ప్లేస్ చూసుకోండి. 7 7 49 అంటే యూనిట్స్ ప్లేస్ లో 9 వస్తుంది. చూడండి ఇక్కడ యూనిట్స్ ప్లేస్ లో 9 ఎక్కడ ఉందో? ఎస్, ఆప్షన్ ఏలో ఉంది. సార్ ఆప్షన్ బిలో కూడా యూనిట్స్ ప్లేస్ లో 9 ఉండేది ఉంటే చేసుకో, ఇంకొక నెంబర్ చేసుకో. టెన్స్ ప్లేస్ లో చేసుకున్నావు, 100 వన్స్ ప్లేస్ చేసుకో, టెన్స్ ప్లేస్ చేసుకో, వన్స్ ప్లేస్ చేసావు కాబట్టి టెన్స్ ప్లేస్ చేసుకో. ఇట్లా చెక్ చేసి అంతేగాని 147 into 17, 17 7 17 1 17, 17 2 34 అవసరం లేదు. Units place units place. So 7 7 49, 4 పెట్టండి, ఇక్కడ 9 యూనిట్స్ ప్లేస్ అయిపోయింది. దీనికోసం మళ్ళీ 147 into 17 చేయాలా? అవసరం లేదు. అవే మనందరం పొరపాట్లు చేసేది అదే. సార్ నాకు టైం సరిపోలేదు సార్, నాకు ఆ క్వశ్చన్ వచ్చు సార్, అయినా సాల్వ్ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను. అమ్మా మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. 853 plus question mark by 17, question mark place లో నేను ఎక్స్ పెట్టుకున్నాను.
Is equals to 1000. ఈ 853ని ఇటువైపు తీసుకొచ్చాను, మైనస్ 853 అయింది. సో 147 x by 17, ఈ 17 డివిజన్ ఇటువైపు వస్తే మల్టిప్లికేషన్ అవుతుంది. సో దీన్ని ఇంటూ కూడా చేసుకోవాలా నేను. 7 7 are 49. Sir అన్నిసార్లు 9 ఒక్కదానికి ఉండదు కదా, ఇంకో దానికి ఉంటుంది. ఇంకో దానికి ఉంటే ఇంకొక ప్లేస్ చేసుకో. ఇప్పుడు 7 7 are 49 చేస్తావు, ఇంకొకటి చేసుకో, సరిపోతుంది కదా. సరేమా, ఇది మనము అక్కడ క్వశ్చన్ని చాలా మంది చూస్తారు, చాలా మంది రీడ్ చేస్తారు, ప్రాసెస్ వాళ్ళు రకరకాలుగా చేసుకుంటారు. ఇలా సింపుల్గా మనం ఒకదానికి ఒకదానికి ఇట్లా సింపుల్ చేసుకుంటే ఎంత బాగుంటాయి క్వశ్చన్స్ తెలుసా, చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసేయచ్చు, సెకండ్స్లో క్వశ్చన్ సాల్వ్ చేసేయచ్చు. ఓకేనా my dear students, SGS Sainik Academy స్టూడెంట్స్తో పాటుగా ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటివి సింపుల్ టెక్నిక్స్ అందించాలి అనే ఉద్దేశంతో నేను ఇది పెట్టడం జరిగింది, ఇలాంటి వీడియోస్. సరే, నెక్స్ట్ ఇయర్ హాస్టల్కి ఆల్రెడీ అడ్మిషన్స్ అనేవి అవుతున్నాయి. వీళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనం తీసుకుంటున్నాము. ఎవరైనా సరే ఇప్పుడు 4th స్టాండర్డ్లో కనుక ఉంటే లేదా 5th స్టాండర్డ్లో ఉండి ఇయర్కి ఏజ్ సరిపోకపోతే ఇమీడియట్గా మీరు వాట్సాప్ నెంబర్కి సో 6303649211 అనే వాట్సాప్ నెంబర్కి మీ పిల్లల ఆధార్ కార్డు పెడితే నేను ఆ అప్లికేషన్ అనేది పంపిస్తాను 2000 నెక్స్ట్ ఇయర్కి కోచింగ్ తీసుకోవడానికి. Okay, all the best, take care.